మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు నామములో చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. నేటి పాఠ్యాంశముగా అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయము ఆరవ వచనం నుంచి కొన్ని వచనాలు నేను చదువుతున్నాను. తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయము ఆరవ వచనం నుంచి కొన్ని వచనాలు చదువుతున్నాను. సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధనమై ఉన్నది. మనం ఈ లోకములోనికి ఏమీయూ తేలేదు, దీనిలో నుండి ఏమీయూ తీసుకుని పోలేము. కాగా అన్న వస్త్రములు గలవారమయ్యుండి వాటితో తృప్తి పొంది యుందము. ధనవంతులగుటకు అపేక్షించువారు శోధనలోను ఉరిలోను అవివేకయుక్తములను హానికరములైన అనేక దురాశలలోనూ పడుదురు. అట్టివి మనుషులను నష్టములోను నాశనములోను ముంచివేయును. ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము. కొందరు దానిని ఆశించి విశ్వాసము నుండి తొలగిపోయి నానా బాధలతో తమ్మును తామే పొడుచుకొనిరి. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చదవబడిన మాట అపోస్తలుడైన పౌలు మరి తిమోతిని ఉద్దేశించి మరి వ్యక్తిగతంగా రాసిన ప్రా మరి ఉత్తరం, మరి ఆయనకిచ్చిన సందేశంగా మనమైతే కనుక భావించాలి. ఇది గ్రూపుగా కాదండి, మీ ఒక్కరికే, ఎవరికి వాళ్ళకి విడివిడిగా చూసుకోండి. పౌలు గారి ద్వారా దేవుడు మనకిచ్చిన సందేశం ఏమి అనుకున్నప్పుడు, లోకంలో మనుషులు ఈరోజు ధనం సంపాదించాలనే ఆకాంక్షతో ఈరోజు వెళ్ళకూడని త్రోవలో వెళుతున్నారు, చెయ్యకూడని పనులు చేస్తున్నారు, తద్వారా తెచ్చిపెట్టుకోకూడని ప్రమాదాలను తెచ్చిపెట్టుకుంటున్నారు. ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలం. నీకు దాన్ని అనుభవించగలిగే శక్తి ఉండదు. కొన్ని సందర్భాల్లో ఆ ధనాన్ని ఎలా అనుభవించాలని కానీ లేకపోతే దాన్ని ఎలా మెయింటైన్ చేయాలో కూడా చాలామందికి తెలియదు. డబ్బు కావాలని ప్రతి ఒక్కరు కోరుకుంటారే కానీ ఆ డబ్బును బట్టి ఈరోజు నేను చేయాల్సిన పని ఏంటి, అందుకు తగినట్టుగానే నేను జీవిస్తున్నానా లేదన్న సంగతి కూడా చాలామంది తెలియదు. ఏదో పక్కోళ్ళకుంది కనుక నాకు ఉండాలని చాలామంది కోరుకుంటున్నారు. కానీ దేవుడైతే చెప్తున్నాడు, వద్దు, మీకంత సామర్థ్యం లేదు, మీకంత సామర్థ్యం లేదు, ఏ పూటది ఆ పూట తెచ్చుకుంటే సరిపోద్ది. కొంతమందికి అయితే కనుక ఆ పూట భోజనం వరకు అడగండి దేవుణ్ణి, ఏనాటి కీడు ఆనాటికి చాలు అని దేవుడు చెప్పినట్టుగానే పరలోక ప్రార్థనలు అయితే యేసు ప్రభు అంటున్నాడు, నేడు మా అనుదిన ఆహారము మాకు దయచేయి. ఈరోజు నేను తినేది ఏదైతే ఉన్నదో ఆ ఈ రోజు వరకు నాకు ఇస్తే చాలు, నాకు ఎక్కువ ఉన్న దాన్ని ఏం చేసుకోను. ఆకాశ పక్షుల దగ్గరకు వచ్చినప్పుడు అవి వెళ్ళి ఆ పూట ఆహారాన్ని సంపాదించుకుని సాయంత్రానికల్లా మళ్ళా తమ గూటికి చేరిపోతాయి.
వెళ్ళేటప్పుడు కూడా అయితే కనుక ఓ పక్కన సంచి ఒకటి పెట్టుకుని ఆ సంచిలో అయితే కనుక నాలుగైదు చేపలు వేసుకుని వెళ్ళవప్పి. ఆ పూట ఆహారం మాత్రమే వాటికి వచ్చేటట్టుగా దేవుడి ఏర్పాటు. మళ్ళా ఉదయం వెళ్ళు, నీకు ఇచ్చే పూరి పూచి నాది. పక్షులు ఆకలితో ఉన్నట్టు ఎక్కడ ఉండదండి. అడవిలో జంతువుల దగ్గరికి వచ్చినప్పుడు కూడా ఆకలితో ఉన్నట్టు ఎక్కడా ఉండదు. వాటికైతే కనుక ధాన్యాగారాలు ఉండవు, మనవలే బీరువాలు ఉండవు, బ్యాంకులు అంతకంటే ఉండవు. ఏ పూటదో మాత్రం ఆ పూట అవి సంపాదించుకునేటట్టుగా దేవుడైతే కనుక వాటికి తగిన ఏర్పాటు చేస్తాడు. ఇశ్రాయేలు ప్రజలు సీనాయి అరణ్యంలో నలభై సంవత్సరాలు ఉన్నప్పుడు వారు ఏ పూట ఆహారము ఆ పూటే కూర్చుకొనాలని దేవుడైతే వారికి కట్టడ నియమించాడు, అలవాటు చేశాడు వాళ్ళకి. దేవుని కృపే కనుక మనకి దక్కినట్టయితే ఈ పూట నాకు ఏం జరగాలో దేవుడు చూసుకుంటాడు. రేపటిని గురించి నేను ఆలోచించవలసిన ఆవశ్యకత లేదు. రేపటి దినము రేపటి దినాన్ని గురించి ఆలోచించుకుంటుంది. ఈరోజు వరకు వస్తే కనుక ఈరోజు నాది, ఈరోజు వరకు దేవుడు నా ఆయుష్కాలాన్ని పెంచాడు కాబట్టి నేటికి ఏది అవసరమో దానికి తగినట్టుగా నేను ఉంటానని ఎవరైతే కనుక దేవుని యొక్క సంకల్పాన్ని అర్థం చేసుకుంటారో వారు ఘనులవుతారు, వారు సంతోషభరితంగా ఉంటారు. వారు ఎప్పుడు కూడా ధన్యకరంగా అయితే కనుక వాళ్ళ జీవితాన్ని జీవించడానికి అవకాశం ఉంటుంది. దేవుని చిత్తం అదే, దేవుని సంకల్పం కూడా అదే. ఏనాటి ఆహారమో ఆనాడు మాత్రమే మనం పొందుకునే పరిస్థితి మన దగ్గర ఉండాలి. అలా కాకుండా భవిష్యత్తు కోసం, తరతరాల కోసం కూడా ప్లాన్లు వేసేవాళ్ళు ఉన్నారు. నడిపించే నాయకులు కూడా మనకైతే కనుక విజన్స్ చూపిస్తున్నారు. వచ్చే వందేళ్లలో ఏం జరుగుతుంది, రెండు వందల ఏళ్లలో ఏం జరుగుతుంది, మనం ఉంటే కదా, అప్పటి వరకు మనం ఉంటే కదా, ఎందుకు ఈ ప్రయాస? జరిగేదేదో వచ్చేవాళ్ళు చూసుకుంటారు. మనం తొందరపడినంత మాత్రం చేత ఈజీగా అది అయ్యే పని కాదు కదా. మన కళ్ళ ముందు కనపడే వరకు ఈ పూట భోజనం లేదు. ఈరోజు మన చుట్టూ ఉన్న వాళ్ళకి చాలామందికి ఒంట్లో ఆరోగ్యం లేదు, తినడానికి సరైన ఆహారం ఉండదు, తాగడానికి సరైన నీళ్లు ఉండవు. అయినప్పుడు కూడా కొంతమంది అయితే కనుక భవిష్యత్తును గురించి అయితే కనుక ప్రణాళికలు వేస్తారు. రాబోయే వంద సంవత్సరాల్లో మనుషులు అయితే కనుక చంద్రమండలం మీద ఇల్లు కట్టుకుంటారంటారు. ముందు ఇక్కడ ఒకటి ఇల్లు కట్టుకుంటే రాబోయే తరాలు అయితే కనుక అప్పుడు చంద్రమండలం మీదకి వెళ్ళాలో లేదో అప్పుడు నిర్ణయించుకుంటారని మనుషులు పెద్దవాళ్ళు అదే చెప్తున్నారు, శాస్త్రవేత్తలు అలాగే మాట్లాడుతున్నారు, పరిపాలించే నాయకులు కూడా అయితే కనుక భవిష్యత్తును గురించి అయితే ఊహ ఊహల్లోకి వెళ్ళిపోయి మనుషులు అయితే కనుక ఏదో గాల్లో అయితే కనుక ఏదో చూపించేటప్పుడైతే మేడలు కట్టేటట్టుగా చూపిస్తున్నారు. ఇవన్నీ నిజం అనుకునే మనుషులు ఈరోజు ఈరోజు చేయాల్సిన పని చేయట్లేదు. ఈ రోజుకు తగినట్టుగా ఉండవలసిన విధంగా ఉండకుండా భవిష్యత్తులో అయితే కనుక వివరించే పరిస్థితులు వస్తుంది. అందుకని ఇప్పటికి రెండు వేల సంవత్సరాల క్రితమే తిమోతికి పత్రిక రాస్తున్నప్పుడు ఉత్తరం రాస్తూ పౌలు గారు అయితే కనుక ఈ మాట చెప్పాడు. యవ్వన ప్రాయంలో ఉన్న తిమోతి ఓ మంచి చదువు చదువుకున్నవాడు, చక్కటి జ్ఞానవంతుడు. అప్పటికైతే కనుక ఎఫెసు సంఘం మీద అయితే కనుక ఆయన అధికారిగా కూడా ఉన్నాడు, లీడర్గా ఉన్నాడు ఆయన. అలాంటి తిమోతికి అయితే కనుక పత్రిక రాసుకుంటూ వస్తూ ఆయన ఏం చెప్తున్నాడంటే, ఆయన సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధనమైనది. ఈరోజు దేవుని దగ్గరికి వచ్చి కూడా లోకంలో మనుషులు కోరుకోకూడదు కోరుకుంటున్నారు. అసలు దేవుని దగ్గరికి రావటమే ఒక విధంగా వైరాగ్యంతో రావటం.
ఎవరన్నా దేవుని సన్నిధికి వెళ్ళారనుకుంటే ఒకటే మాట, ఈ లోకముతో నాకు పని లేదనే దేవుని దగ్గరికి రావాలి. ఈ లోకమంతా కూడా దుష్టులు దుర్మార్గులమయం కదా, స్వార్థపూరితంగా ఉన్నది కదా. మనుషులందరూ కూడా ఈరోజు కాని దానికోసం కలహం పెట్టుకుని తోటి వారిని కూడా హీనపరిచి హింసించే పరిస్థితిలో ఉన్నారు కదా. వద్దు, నాకు వీళ్ళతో సహవాసం వద్దు, నాకు దేవుడే కావాలని వెళ్ళాలి. అక్కడికి దేవుని దగ్గరికి వెళుతున్నాం అనుకుంటే పరోక్షంగా లోకాన్ని మనం విడిచిపెట్టామని అర్థం. లోకముతో నాకు సంబంధం లేదనే ఎవరైనా దేవుని దగ్గరికి రావాలి. మనకంటే ముందున్న పితరులందరూ అదే పని చేస్తారు. ఎవరైతే కనుక దేవుని వెతకాలనుకున్నారో, ఎవరైతే కనుక దేవుని సాంగత్యంలో ఉన్నారో, ఒక విధంగా చూస్తే కనుక వాళ్ళైతే కనుక కుటుంబాలను కూడా వదులుకొని వెళ్ళిపోయేవారండి, దూరంగా వెళ్ళిపోయేవారు. ఏ హిమాలయ పర్వతాలకు వెళ్ళిపోయారు, కాశీకి వెళ్ళిపోయారని చెప్పేవారు గడిచిన కాలంలో. కానీ ఈరోజు భక్తి మోడరేట్ అయిపోయింది. ఈరోజు భక్తి అలా లేదు. కుటుంబంలో అన్ని చెత్తంతా కావాలి, ఈ సుఖము భోగము కోసమే. ఈరోజైతే కనుక లోకపరమైన మలినం ఏదైతే ఉందో దీన్ని అనుభవించడం కోసం ఇవాళ మళ్ళీ దేవుడి దగ్గరికి వచ్చి నాకు ఇది కావాలని అడుగుతున్నారు. దేవుని దగ్గరికి వచ్చి అడిగేటప్పుడు మోక్షం అడగాలి కదా. దేవుని దగ్గరికి వచ్చింది దేనికోసం అంటే పరలోకం కావాలని కదా. నీ సాన్నిధ్యం నాకు కావాలనే ఉద్దేశంతోనే ఎవరైనా దేవుని దగ్గరికి వస్తారు. దైవ మార్గం నేర్చుకునే వాళ్ళైతే కనుక అందుకోసమే రావాలి. దేవుని దగ్గరికి వస్తే ఈ లోకంతో నాకు ఏమొద్దు, కళ్ళ ముందు కనపడుతున్నది ఏది కూడా శాశ్వతం కాదు. ఈరోజు కాకపోతే రేపైనా నేను విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. ఇదేది కూడా నాతో పాటు వచ్చేది కాదు కనుక నన్ను స్వీకరించు ప్రభువా అని ఆ దేవుని ముందైతే కనుక మనం మోకరిల్లటం కోసం దేవుని దగ్గరికి రావటం, ఇది గడిచిన కాలంలో ఉండేదండి. యేసుప్రభు కూడా అదే చెప్పాడు, నా నన్ను వెంబడించాలనుకుంటే కనుక ఇవన్నీ వదిలిపెట్టుకు రావాలని చెప్పాడు. కానీ ఈరోజు మనుషులు మరొక విధంగా దాన్ని మార్చేస్తారు. మనుషులైతే కనుక మలినపరచట్లో అడల్ట్రేషన్ అంటారు. అంటే అర్థమైతే దాంట్లో కలిపి చేరిపాడు అనేకులు. ఏదో కొత్త నిబంధనకు వచ్చినప్పటికల్లా కొరింథీ రాసిన పత్రికలో పౌలు గారు చెప్తారు అక్కడ, దేవుని వాక్యమును కలిపి చెరిపేడు అనేకుల వలె మేము ఉండక. అంటే దేవుని వాక్యమైతే కనుక స్పష్టంగా అదైతే కనుక శుద్ధమైన నీటి వలె పరిశుభ్రంగా ఉండాల్సింది పోయి ఈరోజు దేవునిని కూడా చివరికైతే కనుక లోకపరమైన మలినతో మిక్స్ చేస్తున్నారు, కామెడీగా మార్చేస్తారు ఈరోజు. ఈరోజు మనుషులైతే కనుక చివరికి దేవునిని కూడా అపహాస్యం చేసేటట్టుగా ఈరోజు చాలామంది దౌర్భాగ్యులు తయారైపోయారు. ఈ జీవితకాలం మట్టుకే క్రీస్తునందు ఉన్న ఎడల వారు ఏమవుతారట? దౌర్భాగ్యులు. నాకు లోకపరంగా ఏదో కావాలని అడిగేవాడు దేవుని దగ్గరికి వస్తే నిజంగా అంతకంటే హాస్యాస్పదం మరొకటి ఉండదు. దేవుని దగ్గరికి వచ్చి అడిగేది ఎప్పుడు కూడా ఆ పరలోకం కావాలి, ఆ దేవుని సాన్నిధ్యం కావాలి, నీ పరిశుద్ధత కావాలి, లోకంలో ఉన్నంతసేపు కూడా నీ భద్రత నాకు కావాలని కోరుకునేవాడే దేవుని దగ్గరికి రావాలి. కానీ ఈరోజు దేవుని దగ్గరికి రావటానికి వేరు వేరు కారణాలు వెతుక్కుంటున్నారు. ఏళ్ల మనసులో కోరిక నెరవేర్చుకోవడం కోసం దేవుని దగ్గరికి వెళుతున్నారు, మొక్కుబళ్ళు మొక్కుకుంటున్నారు, నోములు, వ్రతాలు, ఉపవాసాలు, ప్రార్థనలు. దేవుడు ఈ లోకపరమైన మలినాన్ని ఇవ్వటానికి ఇష్టపడ్డాడండి. ఫస్ట్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది అది. దేవుడు లోటు చేయనిదల్లా ఒకటే, అది నీకే కాదు, సృష్టిలో ఉన్న ఏ ఒక్క జీవి దగ్గరికి వచ్చినప్పుడు కూడా ఆయన చేసే పని మాత్రం ఒకటే, తినటానికి ఆహారము, కట్టుకోవడానికి వస్త్రము, ఈ రెండు మాత్రం దేవుడు సమకూరుస్తాడు.
దేవుడు ఎవరికైనా ఇచ్చేదనుకుంటే కనుక అన్న వస్త్రములు అన్నాడు. ఇది సృష్టి ఆరంభంలోనే ఆదికాండం చదువుతున్నప్పుడే ఆదాము హవ్వలకి ఈ రెండు ప్రొవైడ్ చేశాడు దేవుడు. వారికి వెండి బంగారాల గురించి ఆ రోజు ఆలోచన లేదండి. వారు కట్టుకున్న ఇంటిని గురించి వాళ్ళకి ఆలోచన లేదు. వారు సంపాదించుకున్న పొలాల గురించి ఆ రోజు ఆలోచన లేదు. అన్నీ మీవే, యావత్ సృష్టి అంతా మీదే కనుక ప్రత్యేకంగా ఓన్ చేసుకోకండి. నా పేరును రాయించుకుంటాననుకున్న మాట తెచ్చుకోకండి. భూమియు అందులో ఉన్న సర్వసంపూర్ణత దేవునిది. అది నువ్వు రాసుకుంటే ఎట్లా? ఈ పది ఎకరాల పొలం నాది, లేకపోతే కనుక ఈ బిల్డింగ్లన్నీ నావి, ఈ వెండి బంగారములు నావి అంటే కనుక ఇరవై నాలుగో కీర్తనలు చెప్తున్నాడు, అన్నీ నావవి. దేవుని మీరు తీసుకుంటానంటారేంటి? ఇప్పుడు మీరు నన్ను పట్టుకెళ్ళిపోతారా? ఇవన్నీ మీరు ఉన్నాయనుకుంటే కనుక ఇవన్నీ మీరు పట్టుకెళ్ళిపోతారా? కాదు కదా. ఎందుకు వాటి గురించి ఆలోచన? మీకు కావలసింది ఏమి అనుకున్నప్పుడైతే కనుక పౌలు స్పష్టంగా అయితే కనుక తిమోతి గారికి చెప్తున్నారు, అన్న వస్త్రములు గలవారమై ఉండి సంతుష్టి సహితమైన దైవభక్తి అంటే ఏంటో తెలుసా? నేను దేవుని దగ్గరికి వెళ్ళి సంతుష్టుడనయ్యాను అనుకుంటే, నేను సంతోషంగా ఉన్నాను, నా అయితే నా ఇష్టం నెరవేరింది, నేనైతే తృప్తిగా ఉన్నానని కనుక చెప్పడానికైతే కనుక ఒకటే మాట, నేను దేవుని సన్నిధిలో ఉన్నాను, అందుచేత నాకు తినడానికి కట్టుకోవడానికి నాకు ఏ లోటు లేదు అని నమ్మిన వాడు నిజమైన దైవభక్తుడు. నేను దేవుని నమ్ముకున్నంతగాను తినటానికి నాకు కట్టుకోవడానికి లోటు లేదని ఎవరైతే అన్నారో వారు దైవభక్తి కలిగిన వారు. ఆ రెండింటిని బట్టి దేవుని ఎవరైతే స్తుతిస్తారో వాళ్ళు గొప్పాడు. కానీ ఈరోజు దేవుని దగ్గరికి వెళ్ళి అడిగే విధానాలు మారిపోయినాయి అంట. దేవుని దగ్గరికి వెళ్ళి ఈరోజు కోరే కోరికలు మారిపోయినాయి. చిత్ర విచిత్రంగా దేవుని కూడా చివరికి మలినం చేస్తారు వీళ్ళు. ఆ పరిశుద్ధులు అనుకున్న దేవుని కూడా చివరికి అయితే కనుక అపవిత్రంగా మార్చేసే దరిద్రమైన కోరికలు ఈరోజు కోరుతున్నారు, దౌర్భాగ్యంగా ప్రవర్తిస్తున్నారు. కానీ దేవుని దగ్గరికి వచ్చినప్పుడు ఎప్పుడైనా కానీ మీరు ఒక్కటే కోరిక కోరండి. మీ కోరిక మాత్రం సమంజసమైన కోరిక అంటే కనుక ఒకటే, ప్రభా ఈ పూటకు నేను తినటానికి కానీ నా ఒంటి మీద వస్త్రానికి లోటు లేకుండా చూడు. ఆకాశ పక్షులు అదే అడుగుతుంది. సృష్టిలో ఉన్న యావత్తు జీవరాశి అయితే కనుక ఇదే అడుగుతుంది. సృష్టిలో ఉన్న జీవరాశి అయితే కనుక ఇదే అడుగుతుంది. ఆ జీవరాశిగానే మనం కూడా అడగాలి. మీరు ఇంతకు మించి అడిగితే కనుక దేవుని దృష్టిలో మీరు నేరస్తులు అవుతారు. మీరు ఇంతకు మించి అడిగారనుకుంటే కనుక దేవుని దృష్టిలో నేరస్తులు అవుతారు. కానీ ఇలా అడిగే వాళ్ళే ఈరోజు నూటికి తొంభై తొమ్మిది శాతం మంది ఉన్నారు. ఈరోజు సమాజం చెడిపోయింది అనుకుంటే దేవుని దృష్టిలో ప్రపంచమంతా కూడా ఒక విధంగా అయితే కనుక దోషభరితంగా మారిందనుకుంటే కారణం వీళ్ళ కోరకూడని కోరికలు. ఒకవేళ దేవుడు ఇవ్వకపోయినప్పుడు కూడా మేము సాధించి సంపాదించుకుంటామన్న ఉద్దేశంతో ఈరోజు మనుషులు చేసే పనికిమాలిన పనుల వలనే ఈరోజు దేవుని ఉగ్రత ఈరోజైతే కనుక ఈ ప్రపంచం మీద ఉంది. దేవునికి కోపం వస్తుందని తప్ప దాని మన మీద జాలి పడే పరిస్థితి కూడా లేదు. నీకు ఏం చేసుకుంటావు అని అడుగుతున్న ప్రశ్న అయితే, నీ ఒంట్లో ప్రాణం ఉన్నంతసేపు నీకు ఆహారం కావాలి, నీ మానాన్ని కప్పుకోవడానికి నీ వస్త్రం కావాలి. ఈ రెండే నీతో పాటు వచ్చింది. వెళ్ళేటప్పుడు కూడా మహా ఉంటే ఈ రెండే. ఈ లోకంలో వచ్చి నువ్వు వెళ్ళేటప్పుడు కూడా అయితే కనుక నువ్వు తీసుకెళ్ళగలిగి ఉంటే కనుక ఈ రెండు తప్ప ఇంకేమీ లేదు. అట్లాంటిది నువ్వు ఎందుకు ఇవన్నీ కోరుకుంటున్నావు? ఇదేది నీది కాదు కదా. కాని దానికోసం మీరు ఎందుకు ఆశపడుతున్నారు?
కాని దానికోసం మీరు ఎందుకు ఆశపడుతున్నారు? ఎందుకు మళ్ళీ పైగా దేవుని దగ్గరికి వచ్చి కోరుకోవటం? దేవుడు ఏదైతే వద్దని చెప్తున్నాడో వద్దన్న దానికైతే కనుక ఈరోజు మనం అడుగుతున్నాం అక్కడికి వచ్చి. నీకు ఆహారం తక్కువైన రోజున ప్రభా నన్ను ఎందుకు ఆకలితో ఉంచావని అడగండి. నీ ఒంటి మీద వస్త్రం తక్కువైన రోజున ప్రభా ఎందుకు ప్రభా నన్ను అయితే కనుక చలిలో పడుకోబెట్టావని మాత్రం అడగండి. ఈ రెండుకి మించి అడిగితే కనుక దేవుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా దాన్ని సహించేది మాత్రం కాదు. మిగతావన్నీ కూడా వచ్చినప్పుడు జస్ట్ అది అవసరం ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేకపోవచ్చు. ఇస్తే కనుక దేవునికి స్తోత్రం, ఇవ్వకపోతే మరీ స్తోత్రం. ఈ రెండు చెప్పేటట్టు ఉండాలి తప్ప నాకు ఎందుకు ఇవ్వలేదని ఏమైనా అడుగుతున్నారు అనుకుంటే కనుక అది కేవలం వాళ్ళ యొక్క అమాయకత్వం. దేవుడు దాన్ని చెప్పిన దానికైతే కనుక విరోధంగా ఉన్నట్లు లెక్క. ఇప్పుడు కిందకు వస్తే కనుక ఆయన ఏమన్నాడు చూడండి, సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధనమైనది. మనము ఈ లోకంలోనికి ఏమీయూ తేలేదు, దీనిలోండి ఏమీయూ తీసుకొని పోలేము. కాదా? అవునా? నువ్వు వెళ్ళేటప్పుడు ఏదైతే నువ్వు పట్టుకెళ్తావో తప్పకుండా దాన్ని సంపాదించు. ఈ లోకం నుంచి నువ్వు వెళ్ళేటప్పుడు, ఒకరు వెళ్ళేటప్పుడు ఎలా ఉంటావు అనుకుంటే కనుక నీకంటే ముందు చనిపోయిన నీ తండ్రి గురించో నీ తాతని గురించో నీకు తెలిసిన వారు ఎవరైనా చనిపోయినప్పుడు వారి దగ్గరికి వెళ్ళావు. వాళ్ళు ఈ లోకం నుంచి వెళ్ళిపోయేటప్పుడు కూడా ఏం పట్టుకెళ్ళారు ఒక్కసారి చూడు. నువ్వు కూడా అదే చేస్తావు. నువ్వు కూడా ఈ లోకం నుంచి వెళ్ళేటప్పుడు కూడా పట్టుకెళ్ళేది అదే. సో వాళ్ళు పట్టుకెళ్ళింది నువ్వు పట్టుకెళ్తాను అనుకున్నప్పుడు వాళ్ళు ఏది పట్టుకెళ్తే నువ్వు సంపాదించుకో. నువ్వు దాని కొరకే ఈ రోజు నుంచి ప్రయత్నించు. వాడు కూడా పట్టుకెళ్ళినప్పుడు ఏం పట్టుకెళ్ళాలనుకున్నప్పుడైతే కనుక దేవుడైతే చెప్తున్నాడు, వారి నీతి క్రియలు మాత్రమే వారి వెంట వెళతాయి. వారి క్రియలు, వారు చేసిన పనులు మాత్రమే వారు కూడా తీసుకెళ్ళగలరు. ఈ లోకంలో నేనున్నంతసేపు నేను చేసిన పనులే రేపటి దిన నాతో పాటు వచ్చేది. నా ఒంటి మీద ఈ వస్త్రము కూడా ఉండదన్న సంగతి మీరు గుర్తుపెట్టుకోవాలి. నా ఒంటి మీద ఉన్న ఈ ఆభరణాలు ఏవి కూడా నాతో పాటు రావన్న సంగతి గుర్తుపెట్టుకోవాలి. వీటన్నిటినీ తీసేస్తారు. ఏమీ లేకుండా ఎలాగైతే లోకంలోకి వచ్చామో సేమ్ డిటో అదే విధంగా మనం విడిపోవాలి. మరి అలాంటప్పుడు ఎందుకు సంపాదిస్తున్నారు, ఎందుకు కోరుకుంటున్నారు? మీరు చేసే పనికి మాలిన పనులు కాకుండా మళ్ళీ దేవుని దగ్గరకు వచ్చి కూడా కోరికలు కోరుతున్నారే. నువ్వు ఇస్తావా చస్తావన్నప్పుడు మొక్కుబడులు కూడా పెడుతున్నారు, లంచం కూడా ఇస్తున్నారు దేవునికి. మొక్కుబడి చేసుకోవటం అంటే లంచమే కదండి. నువ్వు కనుక ఈ పని చేస్తే నేను నీకు పని చేస్తాను అంటే నీకు చేసిన పనిని బట్టి బ్రోకరేజ్ ఫీజు ఆయన తీసుకుంటాడనమాట. నీకు చేసిన పనిని బట్టి అయితే కనుక ఒక బ్రోకరేజ్ ఫీజు ఆయనకి, నీకు ఆ పని చేసి పెడితే కనుక ఆయనకైతే దయ తెలిసి నువ్వు అన్నట్టుకైతే కనుక నువ్వు అగ్రిమెంట్ ప్రకారం అయితే కనుక ఆయనకైతే కొంత సొమ్ము చెల్లించడం మొక్కుబడి. కరెక్టే? ఇది కరెక్టేనా? మనం చేసే పని కరెక్టేనా? దేవుని దగ్గరికి వెళ్ళి బేరాలు ఆడుకుంటారా? ఏంటి మొక్కుబళ్ళు ఏంటి? దేవునితో బేరాల? దేనికోసం మీకు బేరాలు? ఏది మీది కాదురా అని చెప్తున్నప్పుడు కూడా వినరే. యేసుప్రభు చెప్తాడు, ఆకాశ పక్షులన్నా గూళ్ళు కట్టుకున్నాయి, నక్కలన్నా బొరియలు తవ్వుకున్నాయి, కానీ మనుష్య కుమారుడు తలవాల్చుకోవడానికి చోటును కూడా సంపాదించుకోలేదు. ఈ లోకంలో నేను ఉండను, నేను వెళ్ళిపోతున్నాను. వెళ్ళిపోయి నాకు ఈ లోకంలో నాకు పని ఏంటి? ఇవన్నీ నేనేం చేసుకోను, ఇది నాది కాదు అని దేవుడు చెప్తున్నాడు కదా. ఈ లోకంలో ఏది మిగలదు. ఒక సమయానికైతే కనుక మిక్కిలి వేండ్రంతో లయమైపోతుంది తప్ప ఈ భూమి మిగలదు. నువ్వు ఎన్ని ఎకరాలు సంపాదించినప్పుడు కూడా అవన్నీ కూడా కలిసి కాలిపోతాయి తప్ప ఏది నీతో పాటు రాదు. ఎందుకంత నీకు ప్రయాస?
దాని గురించి నీకెందుకంత కంగారు? మనం ఈ లోకంలోనికి ఏమీ తేలేదు, ఏమీ తీసుకుని పోలేము. కాగా అన్న వస్త్రములు గలవారమై ఉండి వాటితో తృప్తి పొంది ఇందుము. నిజమైన తృప్తి మనకి ఎప్పుడు కలుగుతుందంట? ఆ పూటకి తగినట్టుగా నువ్వు కడుపు నిండుగా భోజనం చేస్తే హా చాలు, ఇంకా పెట్టినా కానీ వద్దంటాం మనం. ఆ పూట కనుక భోజనం కనుక మనకి పెడితే కనుక ఎవరైనా ఇంకా ఎక్స్ట్రా పెట్టబోతుంటే కనుక చాలు నాన్న కడుపు నిండిపోయింది కదా, ఇది తృప్తి అంటే. ఇది తృప్తి అంటే. అదే డబ్బులు సంపాదించామనుకోండి, ఎన్ని కోట్లు వస్తే కనుక నీకు తృప్తి కలుగుతే చెప్పు. నువ్వు బంగారం సంపాదించాలని కనుక అనుకున్నట్టయితే ఎన్ని టన్నులు బంగారం ఇస్తే నువ్వు తృప్తి పడతావు చెప్పు. నువ్వు బ్యాంకులో బ్యాలెన్స్ ఎన్ని కోట్లు వస్తే కనుక నువ్వు తృప్తిగా ఉంటావు. నీకు ఎన్ని ఎకరాలు కావాలి, ఎన్ని పదవులు కావాలి. ఏంటంటే మనుషులకి వాటిలో తృప్తి లేదండి, వాటిలో తృప్తి లేదు. చదువుకునే వాళ్ళు కొంతమంది వందల కొద్ది డిగ్రీలు సంపాదించే వాళ్ళు ఉంటారు, ఎప్పుడు చదువుతూనే ఉంటారు డిగ్రీల కోసం. ఏదో ఒక పని, ఎకరాలు అనుకున్నప్పుడు, లక్షలు అనుకున్నప్పుడు, కోట్లు అనుకున్నప్పుడు వాళ్ళు కావాలి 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 తప్ప అమ్మ ఇంతటితో నేను తృప్తి పడ్డానన్న మాట వాళ్ళకి రాదు. అందుకని అంటున్నాడు, తృప్తి లేని దానికోసం మీరు ప్రయత్నించే దేవుడు ఎంత చెప్పినప్పుడు కూడా మీకైతే కోటే చెప్తున్నాడు, మీ జీవితానికైతే మాత్రం నెమ్మది దక్కదు. మీరు కాని దానికోసం కకృతి పడుతున్నారు, వెళ్ళకూడని త్రోవలో మీరు వెంపలాడుతున్నారు, తద్వారా తెచ్చిపెట్టుకోకూడని ప్రమాదం అయితే కనుక మీరు తెచ్చిపెట్టుకున్నారు కదా, అది ప్రమాదం. మీరు ఎక్కువ దానికోసం ఆశపడితే, కాని దానికోసం కనుక మీరు కకృతి పడితే ఏం జరుగుతుంది అనుకున్నప్పుడు ఆయన అన్నాడు, ధనవంతుల గుటకు అపేక్షించువారు శోధనలోను ఉరిలోను అవివేకయుక్తములను హానికరములైన అనేక దురాశలలోనూ పడుదురు. ఎవరైతే ధనాపేక్ష కలిగిందో వారు అనవసరంగా ఇబ్బందులు పడతారు. వాడు ఎంత అంటే కనుక ఇక్కడ చెప్తున్నాడు, ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలం. అట్టి మనుషులను అనేక దురాశల్లో పడిపోతారు వాళ్ళు. ఒక బిలాము దగ్గరకు వస్తే కనుక ధనాన్ని అపేక్షించి చివరికి ప్రాణం పోగొట్టుకున్నాడు. ఒక ఇస్కరియోతు యూదా దగ్గరకు వస్తే కనుక ధనాన్ని అపేక్షించి తన ప్రాణం పోగొట్టుకున్నాడు. ఒక గెహాజీ దగ్గరికి వచ్చినప్పుడు ఆ ధనం కోసమే కక్కుర్తిపడి చివరికి అయితే కనుక కుష్ఠరోగాన్ని తెచ్చుకున్నాడు. చరిత్రలో ఇలాంటి చూస్తే కనుక ఎన్నో ప్రాబ్లమ్స్ కనపడతాయి. మన కళ్ళ ముందు కూడా ఎంతోమంది నాకేదో కావాలన్న ఉద్దేశంతో ఎదుటివాడిని ముంచో, మోసం చేసో, అబద్ధం చెప్పో, దొంగతనం చేసో సంపాదించాలని చాలామంది ప్రయత్నిస్తారు. ఏం జరుగుతుంది? వాటిని నువ్వు కోరుకున్నందుకు చివరికి నీ ప్రాణం మీదకి వస్తుంది తప్ప నీ వల్ల ప్రయోజనం లేదు కదా. ఎందుకు అలాంటి వారి కోసం పరుగులు పెడుతున్నావు? కళ్ళ ముందు కనపడుతుంది కదా. నువ్వు ధనవంతుడు అయ్యే కొలది నీకు శత్రువులు పెరుగుతారు, నీకు ఆస్తిపాస్తులు పెరిగే కొలది నీకు శ్రమలు సంభవిస్తాయి. వాటిని ఓర్చుకోవడం కూడా నీకు తెలియదు, అది ఎలా మేనేజ్ చేయాలో కూడా తెలియనప్పుడు ఎంత ఇబ్బంది పడతావో తెలుసా? నువ్వు దాన్ని మెయింటైన్ చేయడం కూడా కష్టం కదా. ఎందుకు నీకు కావాల్సింది ఈ పూట వరకు నాకున్నది అనుకుంటే, నేను కడుపు నిండుగా భోజనం చేయగలిగాను, నా భార్య బిడ్డలను పక్కన పెట్టుకున్నాను, మేమందరం కలిసి అయితే కనుక సంతోషంగా అయితే కనుక రాత్రికి నిద్రపోయామనుకుంటే ఇంతకంటే గౌరవం ఏముంటుందండి? అంతకంటే గొప్ప ఏముంటుంది చెప్పండి? ఆ ధనం సంపాదించడం కోసం భర్త ఒక చోట, భార్య ఒక చోట, పిల్లలు ఒక చోట, ఒకరికొకరు కాకుండా కనీసం ఒకరి మొక్కలు ఒకరు చూసుకోకుండా, ఒకరు తినేది మరొకరైతే కనుక తినే పరిస్థితి లేకుండా ఊరికే ఫోనుల్లో మాట్లాడుకుంటూ కూడా బతికేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇది ఒక జీవితమే.
మీ పిల్లలు మీకు ఇచ్చింది మీ దగ్గర పెట్టుకోవడం కోసం, కానీ ఆ ధనాపేక్షను బట్టే పిల్లలకు దూరంగా మీరు బతుకుతున్నారు, భర్తకు దూరంగా భార్యకు దూరంగా మీరు బతుకుతున్నారు. ఏం సాధిస్తారు చివరికి? దానివల్ల మీకు కలిసి వచ్చేది ఏంటి? వెళ్ళేటప్పుడు ఒంటరిగా పోతారు తప్ప కూడా పట్టుకెళ్ళటానికి ఏమీ ఉండదు కదా. మరి ఏంటిది? అందుకనే పౌలు గారు ఆ రోజు తిమోతి చెప్తారు, నాన్న లోకంలో ఇలాంటి మర్యాదే ఉంది. ఎంత డబ్బు సంపాదిస్తే అంత గొప్ప, ఎన్ని పదవులు సంపాదిస్తే అంత గొప్ప, లేకపోతే కనుక ఎంత ధనమో లేకపోతే కనుక భోగమో సంపాదిస్తే అంత గొప్ప అనుకుంటున్నారు. కానీ వాళ్ళకి అర్థం కానిది ఏంటంటే కనుక ఇవన్నీ కూడా పోగేసుకుంటున్నానే తప్ప నేను వెళ్ళేటప్పుడు వీటిలో పూచిక పుల్లైనా తీసుకెళ్తానా లేదా అన్న కనీసపు వివేకం, కొంచెం బుద్ధి జ్ఞానం కూడా వాళ్ళ దగ్గర లేదు. నేను వెళ్ళేటప్పుడు ఏమీ పట్టుకెళ్ళినప్పుడు వీటి కొరకు ఇంత ప్రయాస నాకు అవసరమా? వీటిని సంపాదించడం కోసం ఇంతమంది చేత చీయనిపించుకోవటం న్యాయమేనా? అందరినీ శత్రువులు చేసుకున్నాను కదా, దానివల్ల నాకు కలిసి వచ్చేది ఏంటని కనీసం కూడా ఆలోచించలేకపోతున్నారు. ఈరోజు మీరైతే కనుక గుర్తుపెట్టుకోవాల్సింది అది అవసరమా? ఇదైతే కనుక అవసరమా? దేవుడు చెప్తున్న మాటల యథార్థత మనకి తెలియట్లేదా? కనీసం ఇప్పటికైనా జ్ఞానం తెచ్చుకోండి, ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి, ఇప్పటికైనా వివేకంతో ఆలోచించండి. దేవుడైతే కనుక మనిషిని చూసి సంతోషపడేది ఒక్క విషయంలోనే. అన్న వస్త్రములతో ఎవరైతే కనుక దేవుని స్తుతిస్తారో, ఆ పూటకు భోజనం ఒంటి మీదకి వస్త్రం ఇచ్చినందుకు గాను దేవునికి ఎవరైతే కనుక కృతజ్ఞత కలిగి ఉంటారో, ప్రభా ఇది చాలు అని ఎవరైతే కనుక దేవుని ముందు సంతుష్టి సహితంగా ఉంటారో వారి యందు దేవుడు ఆనందిస్తాడు. కానీ ఎన్ని చేసినప్పుడు కూడా ఎంత ఇచ్చినా ఇంకేదో కావాలని అడుగుతున్న వాళ్ళు చూసి దేవుడు వారిని అయితే కనుక జలగా అంటాడు. వీళ్ళు ఎంత పీల్చుకున్నా కానీ ఇంకా సరిపోదు, రావాలి రావాలి రావాలి, ఎదుటి వాడి దగ్గర దోచేసుకోవాలంతే. ఎంత తీసుకున్నా వాళ్ళకి తృప్తి ఉండదు. వీళ్ళ వల్ల ఎవరికీ ప్రయోజనం కూడా ఉండదు, ఎవరికి వీళ్ళు మేలు చేసేవాళ్ళు కూడా కాలేని పరిస్థితిలో ఉంటారు. అందుకని అలాంటి వారి గురించి అయితే కనుక దేవుడు హెచ్చరికగానే చెప్తున్నాడు. అలాంటి వారి గురించి అయితే కనుక దేవుడు హెచ్చరికగానే చెప్తున్నాడు. ఎప్పుడూ కూడా అయితే కనుక అలాంటి వాటి వెళ్తే మీకే నష్టం, మీరే హానికరమైన ఉరిలో పడిపోతారు, మీ గొయ్యిని మీరే తవ్వుకుంటారు. మీరు కాని దానికోసం మీరు ఆశపడితే, ఇచ్చిన దానితో తృప్తి పడకుండా అక్కర్లేని దానికోసం కనుక మీరు వెళ్ళారనుకుంటే కనుక మీ గోతిని మీరే తవ్వుకునేటట్టుగా, మీ ప్రాణాన్ని మీరే పోగొట్టుకునేటట్టుగా, చివరికి దేవుని దృష్టిలో కూడా నేరస్తులై మీరైతే అనుభవించకూడని కష్టాలు అనుభవించినట్టుగా మీకు వస్తుంది కదా. అందుకని అలాంటివి మర్చిపోండి. అన్న వస్త్రములు గలవారమయ్యుండి వాటితో తృప్తి పొంది ఉందమని దేవుడు చెప్పినందుకు గాను ఈ పూటకు భోజనం కలిగింది, నా ఒంటి మీద వస్త్రం ఉందనుకుంటే చాలు, దేవానికి స్తోత్రం. రేపటి దినం తర్వాత ఆలోచిద్దాం. దేవుడు చూసుకుంటాడు. ఏ ఆకాశ పక్షులను పోషించే దేవుడు, అరణ్యములను మృగములను పశువులన్నింటిని పోషించే దేవుడు. ఈ సృష్టిలో ఎన్నో జీవరాశులు ఉన్నాయి, వాటికి పొలాలు లేవు, వాటికి బ్యాంక్ బ్యాలెన్స్ ఉండవు, వాటికి వెండి బంగారాలతో పని లేదు, వాటికి నాయకులు లేరు, వాటికి రాజ్యాలు ఉండవు. అయినప్పుడు కూడా వాళ్ళైతే కనుక సంతోషంగా బ్రతుకుతున్నాయి కదా. అట్టి సంతోషం దేవుడు నాకు కూడా అనుగ్రహిస్తానన్న సంగతిని గుర్తెరిగి ఆ దేవుని యందు మనం భయభక్తులు కలిగి జీవించడానికి ప్రయత్నిద్దాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందామండి.